తున్న తున్న చిన్ని సెలయేరు.
Hi hello friends, Anu గారు మొహం మీద మంగు మచ్చలు వస్తున్నాయి, మొటాయిలు ఉన్నాయి, మొటాయిలు అవ్వంగానే మచ్చలు పడిపోతున్నాయి అని అడుగుతున్నారు కదా, అందుకోసం మీకోసం ఒక చిన్న టిప్. ఒక బంగాళదుంప, ఒక టమాటా, ఒక లెమన్, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు బియ్యపిండి, టూ రూపీస్ది కాఫీ పొడి ప్యాకెట్. బంగాళదుంప తీసుకుని ఇలా తురుములా చేయాలండి ఒక బౌల్లో. ఆ తురుమునంతా ఒక క్లాత్లో వేసుకుని వాటర్ అంతా తీయాలి గట్టిగా. వచ్చిన వాటర్ సరిపోతుంది మీకు, ఎందుకంటే లెమన్లో వాటర్ ఉంటుంది, టమాటాలో వాటర్ ఉంటుంది కదా. టమాటాని కూడా యాజ్ it is అలాగే పిండాలి. అలాగే నెక్స్ట్ లెమన్, లెమన్ కూడా మనం అలాగే పిండాలి. ఒక స్పూన్ పసుపు చెప్పాను కదా, అది కూడా వేసేయాలి. టూ స్పూన్స్ పిండి చెప్పాను కదా, అది కూడా వేసేయాలి. అలాగే టూ రూపీస్ కాఫీ పొడి దీంట్లో కలిపేయాలి. అవన్నీ మొత్తం బాగా పేస్ట్లో అయ్యేలా కలపాలి. పేస్ట్లో అయ్యింది కదా, ఇది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. పెట్టేసి ఫేస్కి ప్యాక్లా వేయండి. వేసుకుని ఒక వన్ అవర్ ఉంచండి. వన్ అవర్ ఉంచాక చక్కగా ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ తీసుకుని కూలింగ్ వాటర్తో ఫేస్ అంతా క్లీన్ చేసుకోండి. ఆ వేసిన ప్యాక్ అంతా కడిగేయండి. క్రమేపా మీకు మంచిగా వస్తుంది.